అదే లైడ్ వందలు అదే లైడ్ వందలు అదే ఎనిమిది వందలు అదే ఎనిమిది వందలు అదే వేల ఎనిమిది వందలు అదే వేల ఎనిమిది వందలు పదిహేను ఎనిమిది వందల పదిహేను తొమ్మిది వందలు అదే తొమ్మిది వందలు అదే వేల తొమ్మిది వందలు అంగడి వేలు అగొంట వేలు అంగటి వేల గ్యాటై పదకొండు వేలు అంగటు పగండు మూడు పదండు మూడు పదండు మూడు పదకొండు నాలుగు పదకొండు నాలుగు పదండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదండు ఐదు పదండి ఐదు ఐదు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది పన్నెండు వేలు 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 పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండవటి పన్నెండటి పన్నెండటి పన్నెండు ఒకటి పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు